ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య తాజాగా వన్డే సిరీస్ ఈ రోజుతో మొదలు కానుంది. ఈరోజు శ్రీలంకలోని ప్రేమదాస స్టేడియంలో వన్డే మ్యాచ్ తొలి మ్యాచ్ ఆడనున్నారు. టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చాలామంది భారత ప్లేయర్స్ అయితే పోటీ పడుతున్నారు. అందరూ ఫిట్గా ఫామ్లో ఉండటం వల్ల చాలా స్థానాలకైతే పోటీ తీవ్రతరంగా ఉంది. మీరైతే ఏ స్థానంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ ప్లేయర్ బరిలో దిగాలని కోరుకుంటున్నారు అన్నది కామెంట్ చేయండి. ముఖ్యంగా మూడు స్థానాలకైతే పోటీ తీవ్రతరంగా ఉంది. ఓపెనర్గా వచ్చేసరికి యశస్వి జైస్వాల్ మరియు శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరి మధ్య పోటీ నెలకొని ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు ప్లేయింగ్ లెవెల్లో ఉంటే బాగుండిద్ది అన్నది మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా రియాన్ పరాగ్ మరియు శివం దుబే వీళ్ళిద్దరి మధ్య కూడా ఐదో స్థానానికి పోటీ తీవ్రతరంగా ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు ప్లేయింగ్ లెవెల్లో ఉంటే బాగుంటుంది అన్నది మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా వికెట్ కీపర్స్ దగ్గరకు వచ్చేసరికి కేఎల్ రాహుల్ మరియు రిషబ్ పంత్ వీళ్ళిద్దరి మధ్య పోటీ అయితే నెలకొని ఉంది. వీళ్ళిద్దరూ మీరు ఎవరికి ఓటేస్తారన్నది మీరైతే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. ఇక ఈరోజు ప్రేమదాస స్టేడియం దగ్గర వాతావరణం మరియు పిచ్ కండిషన్ గురించి మాట్లాడుకుంటే వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. వర్షం పడే సూచనలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక పిచ్ కండిషన్ చూస్తే ఇక్కడ యావరేజ్గా టూ థర్టీ రన్స్ అయితే నమోదవుతూ ఉంటాయి ఈ పిచ్ మీద. టూ ఫిఫ్టీ కన్నా ఎబో రన్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం చేసినట్టయితే సెకండ్ బ్యాటింగ్ చేసే టీంకి ప్రెజర్లో బ్యాటింగ్ చేసే పరిస్థితి అయితే ఇక్కడైతే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం అయితే టూ ఫిఫ్టీ కన్నా ఎబో రన్స్కి అయితే టార్గెట్ పెడతారు. మీకు తెలుసా, విరాట్ కోహ్లీకి ఈ పిచ్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. ఇక్కడ పది ఇన్నింగ్స్ ఆడితే ఆరు వందల నలభై నాలుగు పరుగుల వరకు విరాట్ కోహ్లీ స్కోర్ నమోదు చేశాడు. యావరేజ్ చూసినట్టయితే నూట ఏడు పరుగులు ఉంది. ఇక్కడ నాలుగు సెంచరీలు కూడా విరాట్ కోహ్లీకి ఉన్నాయి. రెండోది, ఈ సంవత్సరం టీమిండియా ఇప్పటి వరకు ఒక్క ఓడిఐ మ్యాచ్ కూడా ఆడలేదు. కాబట్టి ఈ రోజు ఆడబోయేది ఈ ఇయర్కి ఫస్ట్ ఓడిఐ మ్యాచ్ అవబోతుంది. ఇండియన్ పేసర్ మొహమ్మద్ సిరాజ్ సదీరా సమరవిక్రమాని శ్రీలంక బ్యాట్స్మెన్ ని ఇప్పటి వరకు రెండు సార్లు అవుట్ చేస్తున్నాడు. ఓవరాల్ గా రికార్డు అయితే అద్భుతంగా ఉంది. ఇక శ్రీలంక టీం గురించి మాట్లాడుకుంటే దిల్షాన్ మధుశంక మరియు మతీషా పతిరానా వీళ్ళిద్దరికి కూడా ఇంజరీ కన్సర్న్స్ వల్ల వీళ్ళైతే అవైలబిలిటీగా ఉండరు. ఇండియా ఓపెనర్స్ గా రోహిత్ శర్మకి జోడీగా నేనైతే యశస్వి జైస్వాల్ దిగాలి అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే Yashasvi Jaiswal left hander batsman, Rohit Sharma right hander left. As a openers గా లెఫ్ట్ హ్యాండ్ రైట్ బ్యాట్స్మెన్స్ కనుక ఉన్నట్టయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందని నేనైతే పర్సనల్గా నా ఒపీనియన్. మీరేమంటారు అన్నది మీరు కామెంట్ చేయండి. Thank.